శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi ఛానల్కి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
srigurucharitra అధ్యాయం 50. కలి ప్రభావం చేత శివకేశవుల భేదాలకి తోడు ఇతర మతాలు మన దేశంలో ప్రవేశించాయి. వాటన్నింటి మధ్య అసహనం తలెత్తింది. శ్రీ దత్తస్వామి వాటి మధ్య కూడా సామరస్యాన్ని నెలకొల్పటానికి సంకల్పించారు. అందుకే శ్రీగురుడు ఒక మ్లేచ్ఛరాజును అనుగ్రహించి హిందువుల పట్ల గౌరవము ఆదరణ కలిగేలాగా ప్రవర్తించేలా చేశారు, కృతార్థుని చేశారు. తర్వాత దత్తావతారాల చరిత్రల్లో ఈ అంశం ప్రబలమైంది. సద్గురువు కృపకు పాత్రమైన వంశాలలో తరతరాలు ఆయన యందు దృఢభక్తి నిలిచి ఉండగలదని గత అధ్యాయాలలో చూశాం. అంతేకాకుండా జన్మాంతరాలలో కూడా వారి లౌకిక అభీష్టాలు ప్రసాదించటమే కాకుండా మరలా సద్గురు సేవను ప్రసాదిస్తుందని ఈ అధ్యాయాలు తెలుపుతాయి. సద్గురు నివాసం వలన పవిత్రమైనటువంటి స్థలాలు శాశ్వతంగా నిత్య జాగృతమై గురు సాన్నిధ్యాన్ని భక్తులకు ప్రసాదించగలవని ఈ అధ్యాయాలలో మనం తెలుసుకోగలం. అటువంటి అనుభవాలు ఎందరివో సద్గురు జ్యోతిలో చూడవచ్చు. క్షరము అంటే నాశము లేని రూపము ధరించిన శ్రీ గురు తత్వమే శ్రీ గురు చరిత్ర. దాని పారాయణము శ్రీ గురు మానసిక పూజయే, ధ్యానమే. ధ్యానమంటే సజాతీయ భావ పరంపర, నిత్య పారాయణ అనన్య చింతయే. దాని మననము అనుభవపూర్వకమైన పరమార్థ ప్రబోధమే. పారాయణ చేస్తున్నంతసేపు మనస్సు గురు సన్నిధిలో ఉంటుంది కనుక అది సత్సంగమే. సత్సంగం వలన నిస్సంగత్వము, నిశ్చల తత్వము, జీవన్ముక్తి కలుగుతాయని శాస్త్రం చెబుతోంది. సాక్షాత్తు గురు సన్నిధిలో ఉండటమే పారాయణ ప్రయోజనమని గుర్తుంచుకొని పారాయణ చెయ్యాలి. అటువంటి ఆసక్తి కలిగి ఉండటం కూడా సద్గురు కృపకు చిహ్నమేనని అనుభవజ్ఞుడైన సిద్ధుడు పదే పదే చెబుతున్నారు. నామధారకుడు, స్వామి, మీరు పరమ పవిత్రమైన క్షేత్ర మహాత్యం చెప్పారు. మీరు వర్ణిస్తూ ఉంటే ఆ క్షేత్రాలను చూస్తున్నట్లే ఉంది. ఎక్కడ సాక్షాత్తు పరమేశ్వరుడైన గురువు ఉంటే అక్కడే దేవతలు తీర్థాలు ఉంటాయి. ఈ సంగమము కృష్ణా పంచగంగా సంగమం వంటిది. ఇక్కడ పశుపక్ష్యాదులు నీళ్లు త్రాగి స్నానం చేసి కృతార్థతను పొందాయి. ఇక మానవుల సంగతి అంటారా, దీని మహాత్యం వింటేనే పాపాలు పోతాయి. ఇక ఇక్కడ నివాసం చేసేవారికి ముక్తి కరతలామకమవుతుంది కదా. స్వామి, మీ హృదయం శ్రీగురుని లీలలతో నిండిపోయి ఉంది. వాటిని ఇంకా వినాలని ఉంది. దయచేసి వినిపించండి అని అన్నాడు.
అప్పుడు సిద్ధయోగి, నాయనా, నువ్వు ధన్యుడివి. భగవంతుని కృప వల్లనే నీకు ఇటువంటి ప్రీతి కలిగింది. అటుపై జరిగిన కథ చెబుతాను విను. వైఢూర్య నగరాన్ని ఒక యవనరాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతడు జ్ఞానవంతుడు, పరిశుద్ధమైన హృదయం కలవాడు, సకల ప్రాణులను సమాన దృష్టితో చూడగలిగేవాడు. పూర్వజన్మ సంస్కారం వలన అతడు మన దేవతలను, పుణ్యక్షేత్రాలను, సద్బ్రాహ్మణులను కూడా ఆదరిస్తూ ఉండేవాడు. అది సహించలేక అతని కొలువులోని యవన మత గురువులు అతనితో, రాజా, మన ధర్మాన్ని మాత్రమే మీరు ఆచరించటం మంచిది. ఇప్పుడు మీరు చేసేది మనం కలలో కూడా తలచకూడనిది. హిందువుల మత ధర్మం బోధించేవేవి సత్యమైనవి కావు. రాజా, వారు అచేతనులైన శిలలలోనూ అశ్వత్థాది వృక్షాలలోనూ కూడా దేవుడున్నాడంటారు. అలా తలచటం మహాపాపమని మనం విశ్వసిస్తాం. కనుక వారిని సమానులుగా గౌరవించటం తగదు అని చెప్పేవారు. రాజు, సృష్టిలోని జీవులందరూ భగవంతుని బిడ్డలే. ఆయన అన్ని జీవుల పట్ల సమానమైన ప్రేమ కలిగి ఉన్నాడు. అలా అయితే ఆయన మానవులందరికీ వారి వారికి తగిన రీతులలో జ్ఞానాన్ని బోధించే ధర్మాన్ని ప్రసాదించి ఉండాలి కదా. మన ధర్మానికి మూలమైన గ్రంథంలాగానే వారి వేదాలు కూడా ఈ సత్యమే చెబుతున్నాయి. కనుక ఇటువంటి భేదబుద్ధి కలిగి ఉండటం భగవంతుని పట్ల అపచారం చేయటమే కాకుండా మన మత ధర్మానికి కూడా కళంకమే కదా అని ఖండితంగా చెప్పేవాడు. ఇక చేసేదేమీ లేక మంత్రులు ఊరుకునేవారు. మరికొందరు యవన మత గురువులు, రాజా, మీరు మన ధర్మం మాత్రమే ఆచరించండి. ఇప్పుడు మీరు చేసే పని మంచిది కాదు. అవయవాలన్నీ దేహానికి సమానమే అయినప్పుడు ఈ దేశస్థులు నమ్మినట్లుగా మానవుల మధ్య వర్ణాశ్రమ భేదాలు ఎందుకుంటాయి అనేవారు. వారితో రాజు, మీరు బుద్ధిమాంద్యం వలన భ్రమపడుతున్నారు. గుణకర్మల భేదం వలన మానవులను దైవమే నాలుగు వర్ణాలుగా సృష్టించాడని వారంటున్నారు. మానవుల గుణకర్మలలో భేదముండటం మనం చూస్తున్నాం కదా. మీరు చెప్పినట్లుగా అవయవాలన్నీ దేహానికి సమానమే. కానీ ఆ దేహంలోని అవయవాలన్నీ ఒకేలాగా ఉండవు, ఒకే పని చెయ్యవు. ఏ అవయవం చేయవలసిన పనిని ఆ అవయవమే సమర్థవంతంగా చేయగలదు. అదే దానికి సార్థకత. నిజానికి భగవంతుడు సర్వవ్యాపి అని మనలాగే వాళ్ళు విశ్వసిస్తారు. కానీ అజ్ఞానులైన పామరులు హృదయ శుద్ధి లోపించటం వలన పరమాత్మను ఆ రీతిగా ధ్యానించలేకపోతారు. పిల్లలకు మొదట పెద్ద పెద్ద అక్షరాలు దిద్దబెట్టినట్లే పామరులకు ఏకాగ్రత కుదరటానికి ప్రథమ సోపానంగా మాత్రమే వారి పెద్దలు దైవానికి విగ్రహాలు కల్పించారు. అలా వారు ఏకాగ్రత సాధించాక పరమేశ్వరుణ్ణి యథాతథంగా ధ్యానించగలుగుతారు. విగ్రహారాధన మందబుద్ధులకు ఒక సాధనమే కానీ ధ్యేయం కాదు అని వారి మతమే చెబుతోంది. దుమ్ము కప్పిన అద్దంలో మన ప్రతిబింబం సరిగ్గా కనపడదు. శుద్ధమైన అద్దంలో సుస్పష్టంగా కనిపిస్తుంది. అలాగే మలినమైన మనస్సులో ఈశ్వర భావం కలుగదు. ఎలాగైనా ధ్యానం అభ్యసిస్తే ఆ మాలిన్యం తొలగి హృదయం పరిశుద్ధమై అందులో భగవంతుని ఉనికి తెలుస్తుంది. మన పవిత్ర గ్రంథంలాగే వేదాలు కూడా ఋషులు వినిన వాక్కే కనుక అవి స్వతః ప్రమాణమే. అందులోని ధర్మాలు ఆచరించే బ్రాహ్మణులను మనం గౌరవించవలసిందే. వేదాలు ధర్మశాస్త్రాలు చెప్పినట్లు ప్రవర్తించే మానవులందరూ మన ధర్మం ప్రకారం ప్రవర్తించే వాళ్ళలాగానే పూజ్యులు అనేవాడు. ఒకప్పుడు విధివశానో దైవయోగం వల్లనో ఆ మ్లేచ్ఛరాజుకు తొడ మీద పుండు లేచింది. అది ఎన్ని చికిత్సలు చేసినా తగ్గకపోగా రోజు రోజుకు ఎక్కువ కాసాగింది. ఆ బాధకు అతడికి నిద్రాహారాలు కూడా కరువయ్యాయి. చివరికి అతడు ఒక సదాచార సంపన్నుడైన బ్రాహ్మణుని పిలిచి దానికి నివారణోపాయం చెప్పమని కోరాడు. ఆ విప్రుడు, రాజా, నీవు యవనుడవు, నేను బ్రాహ్మణుడను. నేను చెప్పే ఉపాయం గురించి అది చెప్పినది నేనన్న సంగతి తెలిస్తే ఈ లోకం నిన్ను నన్ను కూడా బ్రతకనివ్వదు. అందువలన ఏకాంతంలో చెబుతాను అన్నాడు. అప్పుడు ఆ రాజు అతనితో కలిసి ఒక ఏకాంత స్థలానికి వెళ్ళాడు. అక్కడ ఆ బ్రాహ్మణుడు అతనితో ఇలా చెప్పాడు. రాజా, నిజానికి గత జన్మ పాపాలే మానవులందరినీ వ్యాధి రూపంలో బాధిస్తాయి. తీర్థయాత్ర, దేవతారాధన, దానాల వలన కొన్ని పాపాలు వ్యాధులు తొలగిపోతాయి. కానీ వాటన్నింటికంటే శ్రేష్టమైనది సాధు దర్శనం. సాధు దర్శనం వలన సర్వ పాపాలు వ్యాధులు కూడా తొలగిపోతాయి. చివరకు అజ్ఞానం అనే భవరోగాన్ని కూడా వారు తొలగించి ముక్తిని కూడా ప్రసాదించగలరు. కనుక రాజా, నువ్వు మీ వాళ్ళందరితో ఏదో ఒక సాకు చెప్పి ఎవరికీ తెలియకుండా ఒంటరిగా ఈ విదర్భ నగరానికి సమీపంలో ఉన్న పాపనాశన తీర్థానికి వెళ్ళు. అక్కడ స్నానం చేసి దాన ధర్మాలు చెయ్యి. దాని వలన నీ పాపం తొలగి ఉత్తమమైన వ్యాధి నివారణోపాయం నీకు లభిస్తుంది. ఆ క్షేత్రంలో ఎవరేది కోరితే అదే లభిస్తుంది అని చెప్పాడు. అప్పుడు ఆ మ్లేచ్ఛరాజు వెంటనే కొద్ది పరివారంతో బయలుదేరి అక్కడికి కొద్ది దూరంలోనే ఉన్న పాపనాశన తీర్థానికి వెళ్ళాడు.
ప్రతిరోజు అతడు అక్కడి తీర్థంలో స్నానం చేస్తూ రహస్యంగా ఉండేవాడు. ఒకనాడు అతడు తీర్థంలో స్నానం చేసి బయటికి వస్తూ ఉండగా అతనికి ఒక యతీశ్వరుడు కనిపించాడు. రాజు అతనికి నమస్కరించి తన పుండు గురించి, దాని నివారణ కోసం తనకు ఆ ద్విజుడు చెప్పిన ఉపాయం గురించి నివేదించుకుని ఇలా అన్నాడు. స్వామి, నేను మ్లేచ్ఛుడనని మీరు ఉపేక్షించవద్దు. నేను యవనుడనైనా మీ ధర్మాన్ని కూడా ఆదరించేవాడినే. నాకు దయతో ఈ వ్యాధికి నివారణోపాయం తెలపండి అని ప్రార్థించాడు. అప్పుడు ఆ సన్యాసి కూడా సాధు దర్శనం అన్నిటికంటే శ్రేష్టమైన తరుణోపాయమని చెప్పాడు. అప్పుడు ఆ యవనరాజు ఆయనకు నమస్కరించి, యోగీశ్వర, సాధు దర్శనం అన్నింటికంటే శ్రేష్టమని చెబుతున్నారు కదా, అందుకు తార్కాణం ఏదైనా ఉంటే దయతో వివరించండి అని వేడుకున్నాడు. అప్పుడు ఆ సన్యాసి ఇలా చెప్పాడు. నాయనా, వెనుక వృషభయోగి అనే మహాత్ముని అనుగ్రహం వలన ఒక పతితుడైన బ్రాహ్మణుడు జన్మాంతరంలో ఉద్ధరింపబడ్డాడు. ఆ కథ వివరంగా చెబుతాను విను. పూర్వం అవంతిపురంలో ఒక బ్రాహ్మణుడు పింగళ అనే వేశ్యకు వశుడై స్వధర్మాన్ని విడిచిపెట్టాడు. అతడు గృహస్థు అయి ఉండి కూడా తన భార్యను విడిచిపెట్టి ఆ వేశ్య ఇంటి వద్దనే త్రాగి పడుండేవాడు. ఒకరోజు సంధ్యవేళ వృషభయోగి అటుగా వెళుతుంటే చూసి ఆ నామమాత్ర బ్రాహ్మణుడు వేశ్య ఆయనకు భక్తితో నమస్కరించి ఇంట్లోకి తీసుకెళ్లి పూజించారు. తరువాత ఆయనకు భోజనం పెట్టి రాత్రంతా పాదసేవ చేస్తూ ఆయనకు నిద్రపుచ్చారు. మరుసటి ఉదయమే ఆ యోగి వారిని దీవించి వెళ్ళిపోయారు. అట్టి సాధుసేవ వలన ఆ బ్రాహ్మణునికి సద్బుద్ధి అంకురించి త్వరలోనే పరివర్తన చెంది కొంతకాలానికి చనిపోయాడు. మరు జన్మలో అతడు దశార్ణ దేశంలో వజ్రబాహు అనే రాజు యొక్క పట్టపురాణి అయిన సుమతీదేవి గర్భంలో పడ్డాడు. ఆమెకు మగబిడ్డ జన్మిస్తాడేమో అనే అసూయతో ఆ రాజుగారి రెండవ భార్య ఆమెకు విషం పెట్టించింది. కానీ అందువలన పట్టమహిషి స్పృహ లేకుండా పడిపోయిందే కానీ ఆమె గర్భంలోని పిండానికి ప్రాణాపాయం కలుగలేదు. అయితే ఆమెకు పుట్టిన బిడ్డకు శరీరమంతటా పుండ్లు లేచాయి. రాజు దుఃఖించి ఎన్నెన్నో చికిత్సలు చేయించినా ఆ తల్లి బిడ్డలకు ఒళ్ళంతా పురుగులు పడి చీము కారుతూ ఎంతో దుర్వాసనగా ఉండేది. పూర్వజన్మలలో వారు చేసిన పాపాలే అందుకు కారణమని, వారిని చూడటం కూడా పాపమేనని తలచిన ఆ రాజు వాళ్లను భయంకరమైన ఒక అడవిలో విడిచిపెట్టించాడు. అందుకు రాజుగారి రెండవ భార్య ఎంతో సంతోషించింది. ఎన్నడూ కాలైనా క్రింద పెట్టని మహారాణి అడవిలో ఆకలితో మాడిపోయింది. అయినప్పటికీ ఆమె ఆ బిడ్డను చంకన పెట్టుకుని క్రూర జంతువుల గర్జనల మధ్య ముళ్లల్లో పడి లేస్తూ తిరుగుతూ ఉండగా ఒకచోట కొందరు బాటసార్లు కనపడితే వారిని తాగటానికి మంచినీళ్లు ఎక్కడ దొరుకుతాయని అడిగింది. అప్పుడు వాళ్ళు చెరువుకు వెళ్లే దారి చూపించారు. అందులో నీరు త్రాగి ఆమె అక్కడే ఉంటూ ఉండేది. అక్కడికి వచ్చిన స్త్రీలను చూసి ఆమె, అమ్మా, ఈ రాజ్యంలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు, మీ రాజెవరు అని విచారించింది. ఆ ప్రాంతపు రాజు పద్మాకరుడనే వైశ్యుడు ఎంతో ధర్మాత్ముడని తెలిసి అతని శరణు పొందింది. ఆ రాజు ఆమె వృత్తాంతం తెలుసుకుని జాలిపడి ఆశ్రయమిచ్చాడు. అతడు కూడా ఆమెకు ఆమె కొడుకుకు ఎన్నో చికిత్సలు చేయించినా నిష్ఫలమైంది. ఆమె కొడుకు చనిపోయాడు. ఆ తల్లి పుత్రశోకంతో హృదయ విదారకంగా శోకించింది. అదృష్టవశాత్తు సరిగ్గా అదే సమయానికి వృషభయోగి అక్కడికి వచ్చారు. ఆయన ఆ తల్లి శోకం విని, తల్లి, నువ్వు అనవసరంగా దుఃఖిస్తున్నావు. పుట్టినవాడెవడు, చనిపోయిన వాడెవడు? అతడెప్పుడైనా కంటికి కనపడ్డాడా? అతడు ఈ శరీరమే అనుకుంటున్నావా? జీవుడు కర్మవశాన పంచభూతాలలో చేయబడిన దేహాన్ని పొందినా ఆ కర్మ తీరగానే ఆ దేహం చనిపోతుంది. కానీ అతడు ఆత్మస్వరూపం కనుక అతడికి నాశనం ఉండదు. ఇక శోకమెందుకు? త్రిగుణాల వలన అతడికి కర్మబంధం చుట్టుకుంటుంది. సత్వగుణం వలన దేవత్వము, రజోగుణం వలన మానవ జన్మ, తమోగుణం వలన తిర్యక్ జన్మలు కలుగుతాయి. త్రిగుణాతీత స్థితి కలిగినప్పుడే అతనికి ముక్తి లభిస్తుంది. అలా జన్మించాక అతడు చేసిన కర్మలను అనుసరించి సుఖదుఖాలతో కూడిన జన్మ పరంపర కలుగుతుంది. అలా జన్మించిన వారందరూ ఎప్పటికైనా మరణించవలసిందే కదా. కనుకనే వివేకవంతులు జన్మించిన వారి గురించి సంతోషం కానీ చనిపోయిన వారి గురించి దుఃఖం కానీ పొందరు. అంతకంటే భగవన్నామ స్మరణతో ఇహపరాలు సాధించుకోవచ్చు కదా. అలాగాక జీవులకు గల అనుబంధం వాస్తవమైతే వెనుకటి జన్మలో నీవు వీడికి ఏమై ఉంటావో చెప్పగలవా? ఇప్పటికైనా నా మాట విని ఊరట చెందు అని ఆమెను ఓదార్చాడు. ఆమె, ఓ మహాత్మా, నేనొక మహారాజుకు రాణినయ్యాను. చివరికి నాకు ఈ గతి పట్టింది. అడవుల పాలైనా నా వాళ్ళందరికీ దూరమైనా బిడ్డను విడిచిపెట్టలేక ఈ భూమిపై జీవిస్తున్నాను. అటువంటప్పుడు వీడు చనిపోతే నేనేం కావాలి? స్వామి, కరుణార్ధ హృదయులైన మీరు చెప్పిన తత్వం అజ్ఞానినైన నాకెలా తెలుస్తుంది? ఈ కష్ట సమయంలో పరమేశ్వరునిలాగా మీరు నాకు లభించారు. దేని వలన నాకు ఈ దుఃఖం నశిస్తుందో దయచేసి దాన్ని నాకు అనుగ్రహించండి అని శోకిస్తూ ఆ యోగీంద్రుని పాదాలపై పడింది. ఆ యోగి కరుణార్ద్ర హృదయులై ఆ పిల్లవాడు పూర్వజన్మలో తనకు సేవ చేసిన విషయం గుర్తుంచుకుని కొంచెం భస్మం మంత్రించి ఆ శవం పైన చల్లారు. వెంటనే ఆ పిల్లవాడు లేచి కూర్చున్నాడు. అతడు ఎట్టి వ్యాధి లేకుండా స్వచ్ఛమైన శరీరంతో ఉన్నాడు. ఆ యోగి యొక్క కృపా దృష్టి వలన ఆ తల్లికి కూడా జబ్బు మాయమైంది. ఆ తల్లి సంతోషంతో నమస్కరించగానే ఆ యోగి, ఆమెకు కొంత భస్మమిచ్చి, అమ్మా, నువ్వు నీ బిడ్డ ఇది ధరించండి. మీ శరీరాలు వజ్ర సమానమై వృద్ధాప్యం చెందవు. నీ కుమారుడు ఉత్తమ గుణవంతుడు, యశస్వి, పరాక్రమవంతుడు అయి భద్రాయువు అనే పేరుతో రాజుగా దేశాన్ని పాలించి కీర్తికెక్కుతాడు అని ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. కనుక ఓ రాజా, మహాత్ముల కృపాదృష్టి మాత్రం చేతనే ఎంతటి వ్యాధి అయినా నశించగలదు. నీకు వచ్చిన వ్రణం తగ్గటంలో ఆశ్చర్యమేముంది అన్నాడు. అప్పుడు ఆ రాజు, స్వామి, నా వ్యాధిని నివారించగల సత్పురుషుని దర్శనం నాకెలా లభిస్తుందో దయచేసి తెలుపండి అని వేడుకున్నాడు. అప్పుడు ఆ సాధు పుంగవుడు గంధర్వపురంలోని శ్రీగురుని గురించి తెలిపారు. వెంటనే రాజు గాణగాపురానికి బయలుదేరాడు. గాణగాపురం చేరిన యవనరాజుకు కలిగిన అనుభవాలేమిటో రేపు తెలుసుకుందాం. జై గురుదేవ దత్త. 50వ అధ్యాయంలో మొదటి భాగం పూర్తయింది.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టండి. ధన్యవాదాలు.